శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి ఫ్రైడే, హ్యాపీ ఫ్రైడే అండి. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి. ఏమీ లేదండి, ఈరోజు చిన్న వ్లాగ్ షూట్ షూట్ చేశాను. డైలీ వ్లాగేనండి. ఈరోజు కూడా మార్నింగ్ లేచినాక ఏం చేశాను అనేది కొంచెంగా చూపిస్తాను మీ అందరికి. నేనేం చేశానో మీ అందరికి చూపిస్తాను, ఓకేనా? మార్నింగ్ టిఫిన్ ఏం చేశాను, కర్రీస్ ఏం వండాను అనేది పెడతాను, ఓకేనా? మనది డైలీ వ్లాగేనండి. వెళ్ళి కంటిన్యూ చేద్దాం పదండి. కర్రీ చేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసుకున్నాం కదా. ఇప్పుడేమో ఉల్లిపాయలు, ఉల్లిపాయలు ఆవాలు జీలకర్ర వేసుకున్నాం కదా. పసుపు వేసుకున్నాం. ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, కాలీఫ్లవర్స్ ఇవి బాయిల్ చేసి పెట్టుకున్నవి.
అంటే బాయిల్ అంత బాయిల్ ఏం కాదండి, పురుగులు ఉంటాయని కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా నీళ్ళు కొద్దిగా మరి ఇవి కొంచెం వేడయ్యేంత వరకు ఉంచుకొని తీసేసినాం అనమాట. తీసుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే అందులో పురుగులు ఉంటాయి కదా, కొంచెం సాల్ట్ వేసుకొని వేడి నీళ్ళలో పెడితేనే అప్పుడే అది బాగుంటుంది. కారం వేసేసుకున్నాం. పట్టిందండి వీటికి. ఉడికినాక ఈ శనగపప్పు కొంచెం బాయిల్ చేసి పెట్టుకున్నాను, బాగా విజిల్స్ వచ్చి మెత్తగా అయ్యేంత వరకు పెట్టుకున్నాను. పోయింది నన్ను మెత్తగా అయ్యేంత వరకు పెట్టుకున్నాను. ఇది దీంట్లో వేసేసుకుందాం, వాటర్తో సహా వేసేసుకుందాం. ఇంకా ఏమి కాసేపు ఉడకనిద్దాం. ఇంకా ఇది ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి కిచడి పెట్టినానండి ఈరోజు. రైసు పప్పు ఒక దగ్గర వేసి ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను పక్కన. దీంట్లో తాలింపు వేసుకుందామండి. ఒకటే పావు ఆయిల్ వేస్తాను, ఎందుకంటే కొంచెం నెయ్యి వేస్తాను నేను, అందుకే. ఆవాలు, జీలకర్ర, ఒక ఎండు మిరపకాయ. ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర సన్న కట్ చేసి వేసేసుకున్నాం. అంటే ఆవాలు, జీలకర్ర, ఎండు మిరపకాయ, కొత్తిమీర వేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ వేసుకున్నాం. అంటే సాల్ట్ దాంట్లోనే వేసి ఉడకబెడతాను నేను.
అదేమీ లేదంటే జీరా పౌడర్ వేసాను ఇందాక, కొంచెం కారం వేసాను. ఇది కిచడీలో వేసేసుకున్నాను. తాలింపు కిచడీ ఉంది కదా, దీంట్లో వేసేసుకున్నాం. అంటే ఇందులో ఆయిల్ ఉండిపోద్ది కదా, అందుకని కొంచెం రైస్ వేసుకొని ఇట్లా కలిపేసుకున్నాను అనమాట. బాగా కలిపెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాను, ఎందుకంటే నేను ఇందాక ఆయిల్ తక్కువ వేసాను కదా, నెయ్యి వేసుకుందామని. కిచడీ రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా స్లిమ్లో కొద్దిగా అదంతా మా మనం తాలింపు పెట్టినాం కదా ఇందాక, అదంతా పట్టడానికి అనమాట కొంచెము అంతే. ఇది ఈ పక్కన పెట్టుకుందాం. మనం ఇందాక కర్రీ పెట్టుకున్నాం కదండి, మీకు చూపిస్తాను. అనిపిస్తుంది కర్రీ ఉడుకుతుంది. ఇది అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. కొత్తిమీర కట్ చేసి వేసేస్తున్నాను. ఓకే, కర్రీ అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ నుంచి ఇది కూడా ఆపేసేసుకుందాం. చూసారుగా, ఈ రోజుకు టిఫిన్ వచ్చేసి అయితే కిచిడి అండి. లంచ్ వచ్చేసి అయితే కర్రీ చేశాను కదా, శనగపప్పు కాలీఫ్లవర్ కర్రీ. అయితే ఇంకా ఇది మధ్యాహ్నం లంచ్కి అయితే పిండి అండి, గోధుమ పిండి తడిపి పెట్టుకున్నాను. మనం మధ్యాహ్నం చపాతి చేసుకునేటప్పుడు ఒకవేళ వీడియో తీస్తే చూపిస్తానండి, ఓకేనా.
ఇదండి మార్నింగ్ వంటలు. ఈరోజు పొద్దుటి నుంచి ఎప్పుడంటే పొద్దున్న నుంచి చేస్తున్నాను, అవ్వట్లేదు. ఇంకా ఇప్పుడు కంప్లీట్ అయిపోయాయి. కిచిడి కంప్లీట్ అయిపోయింది మనకు, కర్రీ కంప్లీట్ అయిపోయింది, చపాతీకి పిండి తడప పెట్టుకున్నాం. నెక్స్ట్ మనం టిఫిన్ చేయడమే ఇంకా. అంటే ఇంకా కిచిడి అయితే ఇందాక రెడీ చేసుకున్నాం కదా, అదైతే తినేసేద్దాం ఇప్పుడు. వేడి వేడి కిచిడి చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఎట్లుంది బాబా? ఏం చూపించినావు?
సూపర్.
ఓకే అండి, మేమైతే టిఫిన్ చేస్తున్నాం. మీరందరూ టిఫిన్ చేశారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? మాదైతే కిచిడి అండి. ఎట్లుంది బాటి?
బాగుంది.
అల్లం కషాయం చాలా ఘాటుగా ఉంది, అల్లం ఎక్కువ వేసాను, బెల్లం వేసాను. మా పాలబ్బాయి మాల వేసుకున్నాడు, శబరికి వెళ్ళినాడు, రావట్లేడు. ఇంకా టూ త్రీ డేస్ పడుతుందేమో కదా, ఎప్పుడు వస్తాడు? మా శబరికి వెళ్ళినాడు కదా, ఆయన మూడు అయిపోయి దర్శనాలు అయిపోయి ఇంకా అన్ని దేవుళ్ళకి తిరుక్కొని వస్తారు కదా అందరూ. ఉండ బజ్జు నవరా బజ్జు సరేనా బజ్జుకో.